AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురు పూజోత్సవ వేడుకలు నిర్వహించారు. స్థానిక బాబూజీ నగర్లో ఉన్న కావలి మండల ఆర్యవైశ్య సంఘం కార్యాలయంలో ఆర్యవైశ్య ఉపాధ్యాయులను ఆహ్వానించి శాలువతో ఘనంగా సత్కరించి ఫ్రూట్స్ మరియు మెమోంటోలను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ గురువులు అంటే దేవుడితో సమానమని, అలాంటి గురువులు సేవలు గుర్తించి ఆర్యవైశ్య సంఘం వారు ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని గురు పూజోత్సవం కార్యక్రమం నిర్వహించి గురువులను సన్మానించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ మేరకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, కార్యదర్శి ఓరుగంటి రామకృష్ణ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం, పాదాలకు వందనాలయ్యో ఓ ఉపాధ్యాయులారా. మా బిడ్డల మీ బిడ్డలు అనుకో మా ఉపాధ్యాయులారా. చదువానే గంధం లేక సంసారం ఈదనలేక ఛిద్రమై చితికిపోయి మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా. ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా.
ఇందులో మా చేతనైనంత వరకు ఏదైనా ఉంటే మేము ఎప్పుడు మీకు అండదండలు అందిస్తాము. కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా, ఏమైనా ఉన్నా కూడా 24/7 ఎప్పుడైనా కూడా మీరు ఫోన్ చేస్తే వచ్చి మిమ్మల్ని కలుస్తాం మేము. మీరు మా దగ్గర రావాల్సిన అవసరం అయితే లేదు. మీరు గురువులు, మేము మీ దగ్గర శిష్యులమి. మీరు మా దగ్గర రావడం కరెక్ట్ కాదు, మేమే మీ దగ్గరికి వస్తాము. అదే విషయం మిమ్మల్ని భావించండి. అంటే మనం చెప్పే విధానం తెలియకపోతే.
సందర్భంగా ఆర్యవైశ్య మండల కమిటీ వారు ఉపాధ్యాయుల్ని సత్కరించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేసినటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆలపాటి సత్యనారాయణ గారు, ఎంపీపీఎస్ చెంచుగాని కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున టీచర్స్ డే ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనం 20 to 25 టీచర్స్ని ప్రభుత్వ ఉద్యోగం పిలిపించి వాళ్ళ చిరు సత్కారం చేయవలసిందిగా కోరుకొని ఈరోజు అందరినీ పిలిపించి కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారి తరఫున ప్రెసిడెంట్ సెక్రటరీ ఓరుగంటి రమేష్ గారు, ఓరుగంటి అండ్ ట్రెజరర్ చక్రి గారు అండ్ కార్యవర్గ సభ్యుల తరఫున అందరము టీచర్లందరికీ చిరు సత్కారం చేస్తున్నాము. అందరూ ఉపాధ్యాయులు కూడా ఇక్కడికి వచ్చి మా ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు అందరికీ కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున పాదాభివందనాలు.
గురువులను అందరినీ సన్మానించడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. Very happy to be here with all of you and thank you very much. అంటే మన వాళ్ళు ఇంతమంది టీచర్స్ ఉన్నారా, ఫస్ట్ టైం చూసాను, చాలా మంది రాలేదని కూడా అన్నారు. ఈ సందర్భం చాలా కొత్తగా ఉంది, చాలా బాగుందండి. సో మనందరం కలవడం ఒకటి, సో మన ఐడియాస్ షేర్ చేసుకోవడానికైనా ఫర్దర్ గా ఇంకేం చేయాలి, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఇలాంటి వాటన్నిటికి కూడా ఇది వేదికగా బాగుంటుంది అనిపిస్తుంది. So as a teacher I'm proud to be myself. Teacher అనేది చాలా గొప్ప నోబుల్ ప్రొఫెషన్. అంటే జనరల్ ఎవరికి ఎవరి మాటలు చెప్తే ఎవరు వినరు, కానీ మా పిల్లలు 600 మంది 700 మంది ఉంటారు. మేము ఏం చెప్పినా వేదంలాగా వింటారు, చక్కగా పాటిస్తారు. అందరూ పాటించకపోయినా 100లో ఇద్దరు ముగ్గురు మారినా కానీ బాగుంటుంది. వాళ్ళ టీచర్స్ డేకి కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ స్టూడెంట్స్ నుంచి ఓల్డ్ స్టూడెంట్స్ మెసేజెస్ వస్తుంటే అది ఆనందం అసలు మాటల్లో చెప్పలేను. నిజంగా వాళ్ళకి ఇంకా రెస్పాన్స్ ఇవ్వడానికి కూడా టైం చాలేదు, మార్నింగ్ నుంచి సెలబ్రేషన్స్. నిజంగా అది మాత్రం నాకు గొప్ప వరం అనిపిస్తుంది.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.